హల్లెలూయా, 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 హల్లెలూయా. సంఘము ఏమి కలిగి ఉండాలి? హల్లెలూయా. ఈరోజు వాక్యం ఏంటి? సంఘము ఏమి కలిగి ఉండాలి? ఆ, ఐదు చెప్తా ఈరోజు. ఐదు ఐదు చెప్పను, కాకపోతే రెండు అన్న, లేకపోతే దేవుని చిత్త ప్రకారం ఒక మూడు అన్న చెప్తాను, మిగిలిన నెక్స్ట్ వారం చెప్తాను. మొదట సంఘము సహవాసం కలిగి ఉండాలి. ఏం చేయాలి? సంఘం ఏం కలిగి ఉండాలి? సహవాసం కలిగి ఉండాలి. సహవాసం ఎంతమంది కలిగి ఉంటున్నారు? కలిగి ఉంటున్నారా? ఉంటలేరు. ఓకే. అపోస్తుల కార్యము ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూసుకున్నాం. అపోస్తుల కార్యం ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకున్నాం.
దేవుడు తన స్వరక్తమిచ్చి
దేవుడు తన స్వరక్తమిచ్చి
సంపాదించిన తన సంఘమును
సంపాదించిన తన సంఘమును కాయుటకును పరిశుద్ధాత్మ మిమ్మును దేవుని యందు అధ్యక్షులుగాను ఉంచెను.
కాయుటకును పరిశుద్ధాత్మ మిమ్మును దేవుని యందు అధ్యక్షులుగాను ఉంచెను. ఆ యావత్తు మందును గూర్చియు మీ పట్ మీ పట్టుకు
ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుము.
మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి.
హల్లెలూయా. ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, నీకు వేలాది కోట్ల వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటాను తండ్రి. వాక్యం చెప్తుండగా మీరు ఉండండి తండ్రి. వినగల చెవులు, గ్రహించగల మనసును వారికి దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. నాకు కూడా తండ్రి నీ జ్ఞానం దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. మీరే నా ద్వారా మహిమలు ఘనతలు ప్రభావం పొందమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఏం చెప్పినా సంఘము ఏమి కలిగి ఉండాలి? మొదట ఏం చెప్పినా సంఘము సహవాసంగా కలిగి ఉండాలి. అపొస్తల కార్యం రెండు నలభై రెండు చూసుకున్నాం ఒకసారి. ఇదే అపొస్తల కార్యం రెండు నలభై రెండు ఒకసారి చేయండి.
వీరి అపోస్తుల బోధయందును
వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి.
సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి.
ముందుగా ఏం చేయాలంట? సహవాసం కలిగి ఉండాలంటే ఏం చేసిండంట? అపోస్తులు అందరూ ఏం చేసిండ్రు? ఆ? దేవుని శిష్యులు అందరూ ఏం చేసిండ్రు? ఒక కాడ ఒక ఇంట్లో గుమ్ముగూడుకొని ఏం చేశారట? ఫస్ట్గా ఏం దేంతో సహవాసం కలిగి ఉన్నారు? వీరు అపోస్తులు బోధయందు, ఏందంట? బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును. నాలుగు ఉన్నాయి అట్లా, అవునా కదా? ఏమున్నాయి?
అర్థమైందా? బోధ, అపోస్తుల బోధ యందు నిలిచి ఉండాలి, ఆ సహవాసం కలిగి ఉండాల, రొట్టె విరుచుట యందు. అందుకనే బల్ల ఆరాధనలో కంపల్సరీ అందరూ పాల్గొనాలని నేను అనుకుంటే ఎప్పుడైనా బల్ల ఆరాధనలో పాల్గొన్నారు చాలామంది. ఏం చేయాలంట? సహవాసం. సహవాసము ప్రార్థన ఎప్పుడు ఉంటుందంటే మన ఇంటిలో ప్రార్థన పెట్టుకున్నప్పుడే సహవాసం ఉంటుంది. ఇంట్లో మనకేం లేదుకున్నా కానీ ఏం లేకపోతున్నా కానీ ఏం చేయాలంటే ఇంట్లో ప్రార్థన పెట్టుకోవాలి. ఊరికేనే కొంతమంది అకామిడేషన్స్ ఉంటాయి, కాకపోతే పిల్లల బర్త్డేలో మీ బర్త్డేలో ఏదైనా కానీ ఎప్పుడైతే అలాంటి ఆ బర్త్డేలు దాన్ని దాన్ని ఒక బర్త్డేను కానీ ఏదైనా కార్యక్రమాన్ని కానీ ఆ కార్యక్రమాన్ని పెట్టుకొని నువ్వు సంఘస్థులందరినీ పిలిచి సంఘముతో నువ్వు ప్రార్థిస్తే నీ ఇంట్లో ఆశీర్వాదం ఉంటుంది. అదే సహవాసం అంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
సహవాసం అంటే ఏంటిది? కలిసి ఉండడం. సహోదరులు అందరూ కలిసి ఉండాలి. అందరూ ఏంటంటే ఆదిమ సంఘం ఏ విధంగా ఉన్నదంటే ఈ విధంగానే ఉన్నది. వాళ్ళు ఏం చేసేదంటే అప్పుడు చర్చిలు లేవు. ఏంటి చర్చిలు లేవు, అప్పుడు చర్చి కట్టలేదు. అప్పుడు ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏంటంటే రహస్యంగా ఎంతమైతే ఉన్నారో వాళ్ళు ఏం చేశారంటే ఒకరింట్లో ఒకరింట్లో ఏం చేశారు, గుమ్ముకోడి ఉన్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఏం చేస్తున్నారు మరి? అన్ని విషయంలో వాళ్ళందరూ ఏక మనసు కలిగి ఉన్నారు. ఎప్పుడు ఏక మనసు కలిగి ఉంటారంటే ఇంతకుముందు మనం చదువుకున్నాం కదా, ఇరవై ఇరవై ఎనిమిదిలో చూడండి ఒకసారి. ఇరవై ఇరవై ఎనిమిదిలో ఏమున్నది? దేవుడు తన సరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెను.
దేవుడు తన స్వరక్తమిచ్చి తన సంఘమును పరిశుద్ధాత్మ మిమ్మును దేవుని
హల్లెలూయా. దేని యందు అధ్యక్షులు ఉన్నారు?
హల్లెలూయా.
చాలా మంది బోధిస్తున్నారు కదా, ఏ విధంగా బోధిస్తారంటే పాస్టర్ ఒక్కరే బోధించాలి, పాస్టరే నాయకుడిగా ఉండాలి, విశ్వాసులు చెప్పినట్టుగా వినాలి అన్నట్టుగానే బోధిస్తారు. కానీ దేవుడు అక్కడ అది అనట్లేదు. ఏమంటారట? అందరినీ అధ్యక్షులుగా. బైబిల్లో ఉన్నదా లేదా? ఉన్నదా? నేను ఒక్కడు ఉన్నదా? ఏం చేయాలి మరి? ఎప్పుడు మీరు అధ్యక్షత కలిగి ఉంటారు తెలుసా? అపోస్తుల బోధయందు, సహవాసమందు, ఆ రొట్టె యందు ఎప్పుడైతే నిలిచి ఉంటారో ఆ పరిశుద్ధాత్మ మీ యొద్దకు వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ ఏం చేస్తుందంటే మిమ్మల్ని అందరినీ ఏకపరుస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
సమాధానపరుస్తుంది అంటమాట. అది ఎప్పుడు ఏం చేస్తుందంటే దేవునితో సహవాసం కలిగి ఉంటుంది. ఏం చేస్తుంది?
దేవుని
దేవునితోని సహవాసం కలిగి ఉంటుంది. ఎప్పుడు కలిగి ఉంటుంది? అపోస్తుల బోధ. అప్పుడైతే ఏ ఎవరైతే అపోస్తులు ఏదేనైతే ఏమైతే చూశారో, ఏమైతే విన్నారో, వారు ఏది వాళ్ళ కనులారా తేరి చూశారో అదే దాన్ని బోధించడం ఎప్పుడైతే మొదలు పెట్టారో అప్పుడు వారి మీదికి పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు అన్య భాషలు మాట్లాడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
నానా విధమైన భాషలు మాట్లాడినట. మనుషుల భాషలు కాదు అవి.
దేవదూతల భాషలు. హల్లెలూయా. అలా మాట్లాడినప్పుడు అప్పుడు ఏం చేసిందంటే వారందరికీ దేవునితో సహవాసము ఏర్పడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడు ఇరవై నాలుగులో ఉంటుంది. ఏం చేయాలంటే దేవునితో సహవాసం కలిగి ఉండాలి. నువ్వు కూడా కలిగి ఉండాలి అంటే ఏం చేయాలంటే, నువ్వు ఏం చేయాలంటే సహవాసం కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేనికి అధ్యక్షులుగా నియమించిందో, పరిశుద్ధాత్మ మీలో ఉన్నదంటే మీరు ఏంటంటే ఒక మెట్టు పైకెక్కినట్టే, అందరికంటే పైన ఉన్నట్టే, మీరు వేరుపరచబడినట్టు. మీరు అర్థమైందా కదా? ఒక్కరే కాదు, ఒక పాస్టర్ ఒక్కడే పైన మెట్టులో ఉన్నట్టు కాదు, మీరు కూడా ఈ పైన ఉన్నట్టే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే యేసు ప్రభు వచ్చి దేవాలయానికి ఉన్న అడ్డు తెరను ఏం చేసిండు? చినిగిపోయింది, రెండుగా చీరిపోయింది అంట. యేసు ప్రభు శిలువలో మరణించినప్పుడు దేవాలయానికి ఉన్న అడ్డు తెర ఏంటంటే దేవునికి మనకు ఒక మధ్యలో ఉండే తెర ఉండే, ఈ తెర తెగిపోయి అప్పుడు దేవునికి దగ్గరగా చేసింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే పరిశుద్ధాత్మ. అందుకనే దేవుడు ఏమన్నాడంటే, యేసు ప్రభు అన్నాడంటే, నేను వెళితే గాని మీ యొద్దకు ఆదరణకర్త రాడు.
రాలేడు.
అందుకని ఇక్కడ మన అధ్యక్షుడిగా ఉంచుతారట. ఆ యావత్తు మందరి గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండండి. వేరే వాళ్ళ గురించి చెప్పట్లేదు. ఎవరి గురించి చెప్తున్నాడు? సంఘం గురించే. మీ మట్టుకు మీరు మాత్రమే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నేను త్వరగా రాబోతున్నా గనుక మీరు ఏం చేయాలంటే జాగ్రత్తగా కలిసి నిలిచి ఉండాలి, దేవునితో సహవాసమై ఉండాలి. ఏమన్నా ఏడు ఇరవై నాలుగు ఏమన్నది? కొరింథీయులకు రాసిన మూడు మొదటి పత్రిక ఏడు ఇరవై నాలుగు చూడండి. సహోదరులారా, ప్రతి మనుషుడు ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలో దేవునితో సహవాసం కలిగి ఉండేవలెను.
సహోదరులారా, ప్రతి మనుష్యుడు ఏ స్థితిలో ఆ స్థితిలోనే సహవాసం కలిగి ఉండవలెను.
హల్లెలూయా. ఏ స్థితిలో పిలిచి ఉన్నాడు దేవుడు?
హల్లెలూయా.
చాలా మంది అయితే బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నప్పుడు, ఆ ఎంతో బాధాకరమైన విషయాలు ఉన్నప్పుడు ఆయన ఆదరించిన ఆదరణగా పిలిచిండు. అవునా కదా? పిలిచాడా లేదా? ఏం చేస్తాడు? అన్నీ ఉండగానే ఆ స్థితిని ఏం చేస్తారు? మనం మర్చిపోతాం. మర్చిపోతామా? గుర్తుంచుకుంటామా?
మర్చిపోతాం.
గుర్తు పెట్టుకునే వాళ్ళే అసలైన దేవుని బిడ్డలు. హల్లెలూయా. నేనైతే గుర్తుపెట్టుకుంటాను, నేను ఏ స్థితి నుండి పిలువబడినానో కానీ ఆ స్థితినే గుర్తుపెట్టుకొని ఆయనతోని సహవాసం కలిగి ఉంటా. అందుకనే దేవుని లేఖనం కొన్ని దిక్కులో చెప్తున్నాడు, మొదటి వారు కడపటి వారు అవుతురు, కడపటి వారు మొదటి వారు అవుతురు అన్నదానికి లేఖనం ఇదే. మొదట నువ్వు ఏ స్థితిలో అయితే పిలువబడినావో ఆ స్థితిని మర్చిపోయి నువ్వు వెనుకబడి ఉంటావు అన్నమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
వెనుకబడి ఉంటావు. ఏ స్థితిలో అయితే పిలువబడినావో ఆ స్థితిలో ఉండకుండా వెనుకబడి ఉంటావు. ఎందుకు అన్నావు వెనుకబడినావు అంటే అన్నీ నాకు తెలుసు, ఈ విషయాన్ని మర్చిపోయినావు. మనుషులు ఏ స్థితిలో పిలువబడినారు అన్నది ఇక్కడ ఏమన్నది? సహోదరులారా, ప్రతి మనుషుడు ఏ స్థితిలో పిలువబడినారో ఆ స్థితిలో దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఎందుకు ఆ స్థితిలో దేవునితో సహవాసం ఉండదు. అప్పుడు ఎంత బాధలో ఉన్నావో, అప్పుడు ఎంత దేవునితో సహవాసం ఉంటావో తెలుసా నీకు? తెలుసా? ప్రతి నిత్యము ఆయన నువ్వు ఆరాధిస్తూనే ఉంటావు, ప్రతి నిమిషం ఆయన ఆరాధిస్తూనే ఉంటావు. దేవుడు నాకు ఇది చేస్తే బాగుండు, అది చేస్తే బాగుండు, నా రోగం తీసేస్తే బాగుండు, నాకు మంచి ఉద్యోగం ఇస్తే బాగుండు, నాకు మంచి ఇల్లు కట్టిస్తే బాగుండు, నాకు మంచి బండి ఇస్తే బాగుండు అన్నది అదే ఉంటుంటది. హల్లెలూయా. కానీ అన్ని దయచేసిన తర్వాత ఆ స్థితిని మర్చిపోతావు. హల్లెలూయా. ఏం చేస్తావు? ఆ స్థితిని మర్చిపోయి దేవునితో సహవాసం చేయవు. అవునా కదా? అవునా కదా? అన్ని కలిగి ఉన్నారంటే ఏం చేస్తారు? ఇక ఎట్లా ఉంటారంటే కొద్దిమంది అన్ని విధాలుగా ఉన్నాయి అంటే ఎవరైనా డబ్బును చూసుకున్నారంటే ఆ డబ్బును చూసి విర్రవీగుతూనే ఉంటా అంటారు. హల్లెలూయా. అవునా కదా? ఏం చేస్తారు? విర్రవీగుతుంటా అంటారు. కానీ దేవుడు వారితో ఉండడు అన్న విషయాన్ని వారు గ్రహించరు. ఎప్పుడు మరి దేవునితో ఉంటే ఏం జరుగుతుంది? యోబులో ఒక మాట రాసి ఉంటుంది. యోబు తీయండి, యోబు ఇరవై రెండు ఇరవై ఒకటి, పేజ్ నెంబర్ వచ్చి నాలుగు వందల ముప్పై ఆరు, పాత నిబంధన నాలుగు వందల ముప్పై ఆరు పేజ్ నెంబరు. దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అంటే ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానం కలుగును మొదట.
ఆయనతో సహవాసము చేసిన యెడల సమాధానం కలుగును,
రెండోది, అలాగునే నీకు మేలు కలుగును.
మేలు కలుగు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహామును దేవుడు పిలిచిన్నాడు. ఆయన దేవుడు అని తెలుసుకోగానే ఏం చేసిండు? ఆయనతో సహవాసం చేసిండు. మొదట ఏం చేశాడు? ఆయన ఎక్కడ పిలిస్తే అక్కడికి వెళ్ళిండు.
సహవాసం.
ఆయన వెళ్ళడంతో ఆయనకు మేలు జరిగింది. ఆయన ఏముందో ఒక్కడిగా వచ్చిండు. ఏం చేసిండు? ఒక్కడిగా, ఒంటరిగా పిలువబడినాడు. తర్వాత దేవుడు ఆయనకు అనేకమైన ఆస్తి దయచేసిండు. ఆయన ఒక తండ్రిగా నిలబెట్టిండు. ఎప్పుడు నిలబెట్టిండు? సహవాసం కలిగి ఉండాలి. ఆ సహవాసం ఎక్కడ నీకు దొరుకుతుంది? సంఘం అందు దొరుకుతుంది. హల్లెలూయా. అందుకనే సంఘంలో ఏం చేయాలంటే సహవాసం కలిగి ఉండాలి. సహవాసం మీరు ఏదో ఇంటికి పిలుచుకొని ఆ సంఘస్థులు అందరూ పిలుచుకొని భోజనాలు పెట్టాలి, అన్ని చేయాలని కాదు. ప్రార్థన, మంచి నీళ్ళు ఇచ్చినా చాలు, మంచి నీళ్ళే ఇవ్వాలి, ఎక్కువ కూడా పెట్టద్దు. ఇంకో ఇంకో విషయం ఏంటంటే చాలా మంది సంఘస్థులు పిలిస్తే భోజనాలు పెట్టాలి కావచ్చు అని అనుకుంటారు. అసలు అలాంటివి పెట్టనే పెట్టకూడదు. అలా పెడితే మీరు సహవాసం కలిగి ఉన్నట్టు కాదు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, రహస్యం నేను చెప్తున్నాను కానీ కొన్ని కొన్ని రహస్యాలు చెప్తున్నా. సంఘాన్ని పిలుచుకొని ప్రార్థన చేపియాలి కానీ వారికి భోజనాలు పెట్టకూడదు. మనది హిందూ సాంప్రదాయం కాదు. ఏదో చేయగలగాలయ్యా, పది మంది ఇంట్లో చేయగలిగితే మంచిది కాదు. హల్లెలూయా. ఏం చేయాలా? ఆ పది మంది కలిసి ప్రార్థన చేయాలా. ఏమని చెప్పి ముందట ముందట ఏమున్నదట? అప్పుడు రొట్టె విరుచుటే అందులో ప్రార్థన అందులో సహవాసము కలిగి ఉండాలి. ప్రార్థనే సహవాసము. అందరు కలిసి పది మంది వచ్చి నీ ఇంట్లో పది మంది కలిసి ప్రార్థన చేశారనుకో, అప్పుడు ఏమందంటే నువ్వు ఆయనతో రొట్టె విరుచుటే అందు సహవాసం కలిగి ఉన్నావు కాబట్టి ఇంకా కొంచెం దినదినము కొంచెం అభివృద్ధి చెందుతుంటావు. హల్లెలూయా. లేకపోతే ఏం చేస్తుందంటే అభివృద్ధి అన్నది నిదానంగా జరుగుతుంది. హల్లెలూయా. అంటే తెగులు పడుతుంటది అనమాట. తెగులు పట్టినప్పుడు మనం ఏం చేస్తాము?
మందు కొడతాం. పంట పొలాలకు ఏం పడుతుంది? తెగులు పట్టినప్పుడు ఏం చేస్తాము?
మందు.
అప్పుడప్పుడు మందు కొడతాం. ఇక మనకు కూడా తెగులు పట్టినప్పుడల్లా గడికి ఒకసారి ఏం చేస్తామంటే యేసు అనే మందును కొడుతున్నా అంటాం వారం వారం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే మొదట మొదట ఏమనంటే సంఘం ఏమి కలిగి ఉండాలంటే సహవాసం కలిగి ఉండాలి. రెండవదిగా ఐక్యతగా ఉండాలి. మరి ఈ ఐక్యత ఎక్కడ వస్తుంది? కీర్తనలు నూట ముప్పై మూడు ఒకటిలో ఉంటుంది చూడండి ఒక మాట చదవండి. రెండవది ఏంటిది?
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరం.
ఆ సహోదరులు ఐక్యత కలిగి నివసించుట, నాన్న లొల్లి పెట్టద్దు, ఎంతో మేలు, ఎంతో మనోహరమట.
నివసించుట మేలు, ఎంతో మనోహరం, మనోహరం.
అవునా కదా? సహోదరులందరూ ఐక్యత కలిగి ఉన్నారనుకోండి, అది ఎంత మేలు. అన్నదమ్ములు అందరూ కలిసి ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎంత మేలు ఉంటుంది. ఎదురు వాళ్ళు చూస్తే వాళ్ళ అన్నదమ్ములు అందరూ ఒకటి రాబోయ్, వాళ్ళని ఏమన్నా అంటే మాత్రం అందరూ వస్తారు. ఏ కష్టం వచ్చినా కానీ, ఒక్కని కష్టం వచ్చినా కానీ నలుగురు వచ్చి తలో రూపాయి వేసుకొని ఆ కష్టాన్ని నుండి బయటికి వెళ్తారు. అర్థమవుతుందా? ఇలా ఎవరు చేస్తారు? ఇక్కడ నేను ఎవరిని చూసినంటే మార్వాడీలను చూసిన. ఎవరైనా షాప్ పెట్టి వాళ్ళు స్వీట్ షాప్స్ పెట్టి ఏం పెట్టి వాళ్ళు లాస్ అయిన అనుకో, వాళ్ళ సంఘం అంతా ఏం చేస్తారు ఎరికైనా, వాళ్ళందరూ కలిసి తలో రూపాయి తలో పది రూపాయలు వేసుకొని వాడికి మళ్ళీ సాయం చేసి వాడిని మళ్ళీ లేపుతారు. ఏం చేస్తారు? వాడిని ఒక స్టెప్ అట్లా పడిపోయిన స్థితిలో నుండి లేపుతారు ఫస్ట్, రెండోసారి, మూడోసారి లేపుతారు. ఆ మూడోసారి కూడా పడిపోయిన అనుకో వాడిని ఆ సంఘంలో నుండి వెలివేస్తారు. అర్థమవుతుందా నేను చెప్పేది? ఏం చేస్తారు? మొదట వాడు బిజినెస్లో లాస్ అయింది అనుకో, రెండో బిజినెస్కు డబ్బులు సాయం చేస్తారు. మూడో బిజినెస్కు మళ్ళీ రెండోసారి కూడా లాస్ అయింది అనుకో, మూడోసారి సాయం చేస్తారు. మూడోసారి లాస్ అయింది అనుకో, వాడిని ఏం చేస్తారంటే బయటికి గెంటేస్తారు. నేను చూసిన వాళ్ళని చూసి షాక్ అయిపోయినా నేను. వాళ్ళ ఐక్యత ఎట్లున్నదంటే ఒకసారి పడిపోయినా లేపుతారంటే రెండు సార్లు కదయ్యా, మూడు సార్లు అయినా కానీ సాయం చేస్తారు, ఎంతైనా సాయం చేస్తారట వాళ్ళు. అంటే ఏం చేస్తారు?
ఐక్యత.
ఐక్యత కలిగి ఉన్నారు. క్రైస్తవులు మాత్రం ఐక్యత కలిగి లేరు. హల్లెలూయా. చాలా మంది నేను వీడియోలు చూస్తున్నా, పాస్టర్లు ఏం చేస్తున్నారంటే ఈ పాస్టర్ ఆ పాస్టర్ మీద చెప్తాడు, ఆ పాస్టర్ ఈ పాస్టర్ మీద చెప్తాడు, వాళ్ళందరూ తీసుకొచ్చి విశ్వాసుల మీద రుద్దుతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం రుద్దుతున్నారు? అందుకనే బైబిల్ మొత్తం ఏమున్నదంటే సహవాసం కలిగి ఉండాలి. మరి నీకు సహవాసం ఎక్కడ నుండి వచ్చింది? అది కూడా చాలా ఇంపార్టెంట్. అందుకని అపోస్తులు అపోస్తులు ఏం చేసిందంటే సహవాసం ఎక్కడ నుండి వచ్చింది? యేసు ప్రభు యొద్ద నుండి రాగానే వాళ్ళు ఏం చేసిందంటే యేసు ప్రభు దగ్గర నుండి నాకు సహవాసం వచ్చింది కాబట్టి మేమందరం ఎక్కడైతే రక్షింపబడినామో అక్కడనే కూడుకున్నాం, కలిసి ఉన్నాం. అర్థమవుతుందని చెప్పేది? ఆ కలిసి ఉన్నప్పుడే నీలో ఐక్యత కలుగుతుంది. మరి ఐక్యత లేనప్పుడు నువ్వు ఎన్ని చేసినా వ్యర్థమే. ప్రార్థన అయిపోయినాక అందరూ స్త్రీలు స్త్రీలు, పురుషులు పురుషులు ప్రైజ్ లార్డ్ చెప్పుకోవాలి, సెకండ్ చేతులు వేసుకోవాలా. అదే ఐక్యత. నీ ఐక్యత తెలియపరిచేది అదే. ప్రార్థన అయిపోగానే ఏదో వెళ్ళిపోయినట్టు తప్ప తప్ప వెళ్ళిపోకూడదు. అవునా కదా? ఏం చేస్తారు? అయిపోగానే వెళ్ళిపోతాడు, పడపడవా పరిగెత్తుతున్నాడు అంటారు. పరిగెత్తకూడదు. ఐక్యత అన్నది ఎక్కడ ఉండాలంటే, నేను మొన్న ఒక సేవకుల మీటింగ్కి వెళ్ళినా, వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే ఈ స్టేజ్ మీద ఎంతమంది అయితే కూర్చున్నారో పాస్టర్లు అందరూ వాళ్ళని ప్రార్థన అయిపోయినాక బయటకు వచ్చి నిలబడగానే ఆ పాస్టర్లు వచ్చిన పాస్టర్లు అందరూ ఒక్కొక్కరు లైన్ వచ్చుకుంటా అయ్యగారికి ప్రైజ్ లార్డ్ చెప్పుకుంటా పోతున్నారు. ఎంతమంది ఉన్నారో అంతమంది ప్రైజ్ లార్డ్ చెప్పుకుంటూ వెళ్తున్నారు. అది కదా ఐక్యత అంటే. ఏ ఆయన ఎవరో నాకు తెలియదులే, ఎందుకు చెప్పాలా, ఎందుకు మహిమపరచాలా, అవునా కదా? అది కాదు ఐక్యత. మనం అయిపోగానే ఏం చేసుకోవాలంటే ఒకరికొకరికి వందనములు చెప్పుకోవాలంట. అపోస్తులైన పౌలు రాస్తున్నాడు, సంఘములకు వందనములు చెప్పుతూ అంటాడు. అర్థమైందా కదా? గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనం ఐక్యత కలిగి ఉంటామో అప్పుడే మనకు మేలు కలుగుతుంది. అందుకే కీర్తనకారుడు చాలా ఖచ్చితంగా రాస్తున్నాడు. ఏం చేస్తున్నాడు ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్పమ్మా, చదవమ్మా. నూట ముప్పై మూడు.
సహోదరు సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో
ఎంతో మనోహరం. హల్లెలూయా.
హల్లెలూయా.
మొదట ఏంటంట, ఎంతో మేలు, ఎంతో మనోహరం, అది వర్ణించలేని మనోహరం.
ఎంతో
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము ఎప్పుడైతే ఐక్యతగా దేవుని యందు నిలకడగా ఉంటామో అప్పుడే మనకు మేలు కలుగుతుంది, లేకపోతే మేలు కలగదు. ఎప్పుడు వచ్చినట్టు అలానే జరుగుతుందండి. ఎప్పటి స్థితిలో, ఏ స్థితిలో అయితే పిలువబడినావో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకొని ఆయనతో సహవాసం లేకపోతే నీలో గర్వం వచ్చినట్టే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే నాకు అన్ని తెలుసులే. ఏం చేస్తుంది, నేను కూడా అనుకునేది, మా డాడీ పాస్టరు, నాకు వాక్యం మొత్తం తెలుసు, నాకు అన్ని తెలుసులే, ఎవరైనా చెప్తే అస్సలు వినకపోయేది. అరే సంఘం స్టార్ట్ చేయమని పెట్టానంటే అస్సలు వినకపోయేది, అన్నీ తెలుసులే. ఏంది ఏమనేది, నాకు అన్నీ తెలుసు, నాకేందా చెప్పేది, నాకు తెలుసు, నా పని నేను చేసుకుంటా. ఏమనుకున్నది, దేవుడు ప్రత్యక్షమై ఒకటేసారి ఛాయిస్ ఇచ్చిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
Last choice. ఏమన్నాడు? చివరి ఛాయిస్ ఇంకోసారి ఇవ్వను నీకు. చివరిగా నేను ఒక్కసారి చెప్తున్నా, ఈ ఇచ్చినప్పుడే నీ మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకుని నువ్వు ఎప్పుడైతే మళ్ళీ నా యొద్దకు వస్తావో అప్పుడే నువ్వు ఆశీర్వదించబడతావు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ మొదటి స్థితి నాకు నైట్ మళ్ళీ గుర్తొచ్చింది.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకున్నా, చాలాసేపు ప్రార్థన చేసుకున్నా, ధారాళమైన కన్నీరు గారుతూ ఉన్నది. ఆయన నా ముందు కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు నేను ఆయన స్పష్టంగా సంఘాన్ని ఇక్కడ దర్శనం చూస్తున్నా. హల్లెలూయా.
హల్లెలూయా.
ముందట రేకులు వేయడానికి కూడా చూస్తున్నా నేను. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా స్పష్టంగా నేను దర్శనాన్ని చూసిన. అర్థమైన ఆ దర్శనాన్ని చూసి ఇంకా నేను అనుకున్నా, ఏందా అనుకున్నప్పుడు దేవుడు బయలుపరిచిన వాక్యం ఇది, సంఘం ఏమి కలిగి ఉండాలి అన్నప్పుడు అందుకని హెచ్చరికలు చేస్తున్నాను. హల్లెలూయా. మూడో విషయం, సంఘము దైవ ప్రేమ కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలా?
దైవ ప్రేమ.
దైవ ప్రేమ.
దైవ ప్రేమ. యెహోషువ ఇరవై మూడు పదకొండు తీసిన వాళ్ళు పేజ్ నెంబర్ చెప్పండి నాకు.
నూట ఎనభై ఏడు.
నూట తొంభై ఆరు పేజ్ నెంబర్, పాత పేజ్ నెంబర్, పాత నిబంధన ఇరవై మూడు పదకొండు చదవండి. ఏంటంటే మూడో మూడవది ఏంటిది? సంఘము దైవ ప్రేమ కలిగి ఉండాలి. ఈ మూడు విషయాలు చెప్పి ముగిస్తా. నాలుగు ఐదో విషయాన్ని నెక్స్ట్ వారం చెప్తా. హల్లెలూయా. ఏం చెప్తా? ఫస్ట్ మొదటగా ఏం చేయాలి? సంఘం సహవాసం కలిగి ఉండాలి. రెండవదిగా ఐక్యత కలిగి ఉండాలి. మూడవదిగా దైవ ప్రేమ కలిగి ఉండాలి. యెహోషువ ఇరవై మూడు పదకొండు.
కాబట్టి.
కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
ఉమ్. ఉమ్. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు రెండు చేతులు పైకి ఎత్తండి. డల్లు ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమించుడి. జాగ్రత్త అని అడగట్లేదు, బహు జాగ్రత్త అంటే అర్థమవుతుందా? కొంచెం చెప్పట్లేదు. బహు అంటే ఎక్కువ, ఎక్కువ, ఎక్కువలో ఇంకా ఎక్కువ, అవునా కదా? ఇక బహు అన్నదానికి ఇక చాలా అని వేడ, చాలా అంటే కూడా తక్కువనే, చాలా అన్నది తక్కువ.
చాలా
అర్థమైందా? అది చెప్పలేనమాట, వర్ణించలేనంత జాగ్రత్త పడాలంట. ఏం చేయాలి మరి? జాగ్రత్త పడి దేవుణ్ణి ప్రేమించాలి.
మీ దేవుడు ప్రేమించ
ఎప్పుడైతే నువ్వు బహు జాగ్రత్త పడి దేవుణ్ణి ప్రేమిస్తావో అప్పుడు నీలో పరిశుద్ధాత్మ ఉన్నట్టు. లేకపోతే లేనట్టే.
హల్లెలూయా.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పుడు నువ్వు జాగ్రత్త పడతావు, అన్ని విషయంలో జాగ్రత్త పడతావు, అన్ని విషయాల్లో కలిగి ఉంటావు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుణ్ణి మాత్రమే ప్రేమిస్తావు. ఎవరిని ప్రేమిస్తావు?
దేవుడు
దేవుని మాత్రం
దేవుణ్ణి మాత్రమే ప్రేమిస్తావు. ఇంకా అంటే ఇక కొద్దిమంది ఏం చేస్తున్నారంటే అతి తెలివి అయిపోయింది. దేవుణ్ణి మాత్రం ప్రేమించాలని బా భర్త భార్యను ప్రేమిస్తలేడు, భార్య భర్తను ప్రేమించట్లేదు. అవునా కదా? కొంతమంది అట్లా కూడా ఉన్నారు. అలా కూడా ఇంట్లో లొల్లులు అవుతుంటే అట్లా కూడా తయారయ్యారు చాలా మంది క్రైస్తవులు. ఏం చేస్తారు? కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? ఏక మనసు కలిగి ఉండాలన్నాడు. అవునా కదా? ఏక మనసు కలిగి ఉన్నాడు అన్నా, నీ మనసు నీకే, ఆయన మనసు ఆయనకే అన్నాడు. హల్లెలూయా.
ఏక మనసు
ఏక మనసు కలిగి ఉండాలి.
కలిగి.
దేవుణ్ణి ఏ విధంగా ప్రేమిస్తున్నావో నీ భర్తను ఆ విధంగా ప్రేమించాలి, నీ భార్యను అదే విధంగా ప్రేమించాలి, నీ పిల్లల్ని కూడా అదే విధంగా ప్రేమించాలి. కాకపోతే అంతకంటే కొంచెం ఎక్కువ దేవుణ్ణి ప్రేమించాలి.
దేవుడు
అంటే మొదట దేవుణ్ణి పెట్టాలా, రెండవదిగా నీకెవరు నీ భార్య అయితే భార్య, భర్త అయితే భర్త పెట్టాలి, మూడవదిగా పిల్లలను పెట్టాలి. హల్లెలూయా. ఎందుకంటే బైబిల్లో ఉన్నది ఏంటంటే తల్లిదండ్రులను విడిచి భార్యను హత్తుకుందురు. చెప్తా నేను భార్య భర్తల గురించి కూడా ఒకరోజు చెప్తా, వాక్యం ఎలా ఉండాలి, ఏం కథ ఉండాలన్నది నేను చెప్తా. కుటుంబం గురించి కూడా చెప్తా. ఒక్కొక్కరి గురించి బైబిల్లో రాయబడినది మంచి ఉన్నది, కొన్ని విషయాలు కూడా ఉన్నాయి. ఆ దానిలో నుండి మంచిని మనం ఎన్నుకోవాలి, చెడు ఎలా జరుగుతుంది లోకం మీద ఆ విధంగా ఉన్నది అన్నమాట. అన్ని రాయబడినది బైబిల్లో, యావత్తు రాయబడినది కనుక మనం ఏం చేసుకోవాలా? మంచిని మాత్రమే ఎన్నుకోవాలి. అంటే దేవుని విషయంలో మాత్రం ఏమంటున్నాడు అంటే బహు జాగ్రత్త పడాలంటున్నాడు. కొంచెం చెప్పట్లేదు. ఏం చేయాలంట? కొంచెం జాగ్రత్త పడు.
అని లేఖనాలు చెప్పట్లేదు. బహు జాగ్రత్త పడాలా. అదే దేవుణ్ణి మొదట ప్రేమించాలి. ఎవరిని ప్రేమించాలి?
దేవుని ప్రేమించాలి.
మొదట ప్రేమించాలి.
ఇది ఎక్కడ ఉంటుంది అంటే యోహాను సువార్తలో ఉంటుంది. తీయండి యోహాను సువార్త పదమూడవ అధ్యాయము, అందరు తీయాలి. ముప్పై నాలుగు ముప్పై ఐదు చూడండి. పదమూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు.
మీరు ఒకరికి ఒకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను.
ఉమ్. ఉమ్.
నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను.
ఉమ్. ఉమ్.
మీరు ఒకని ఎడల ఒకరు ప్రేమ కలిగిన వారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను.
ఉమ్. ఆ. అబ్బాబాబాబా, హల్లెలూయా. ఏం చేస్తారట?
ఒకరు ఒకరు ప్రేమించుకోవాలి.
ఏం చేయాలా? ఒకరినొకరు ప్రేమించుకోవాలా. మరి అదే కదా ఐక్యత అంటే, అవునా కదా? నీ సంఘముల ఐక్యత ఎక్కడ పడుతుందంటే ఒకరిని ఒకరిని వందనములు, ఇప్పుడే చెప్పినా కదా, వందనములు చెప్పుకుంటూ చేయాలి. ఎవరైతే పొరుగు వారిని ప్రేమిస్తారో వారు మాత్రమే దేవునితో సహవాసం కలిగిన వారు. చాలామంది ఏంటంటే, నేను కూడా చెప్పిన, నేనేం చెప్పిన అంటే, చాలామంది మన విశ్వాసులను మిగిలిన వాళ్ళు ఏం చేస్తున్నా అంటే తిడుతున్నా అంటారు, అది చేస్తున్నా. నేను ఏం చేసిన అంటే క్షమించని చెప్పిన. నేను ఫోన్ చేస్తే ఏం చెప్పినా?
క్షమించు.
క్షమించాలి, ప్రేమించు, నీ పొరుగు వారిని ప్రేమించు. ఎప్పుడైతే నువ్వు క్షమిస్తావో దేవుడి కార్యం అప్పుడు జరుగుతుంది. ఎందుకంటే నీ క్షమాపణ ఎవరు చేసిండు? యేసు చేసిండు. నిన్ను కాదు అన్నది, నీలో ఉన్నది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. ఆయనను నిందిస్తున్నాడు. నిన్ను ముట్టుకున్నవాడు ఆయన కనుగుట్టును ముట్టినట్టు.
పుట్టినట్టు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఎందుకంటే ఒక మాట ఉంటుంది, కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు పదమూడులో ఒక మాట ఉంటుంది చూడండి. మొదటి రాసిన కొరింథీయుల పత్రిక.
మొదటి
ఎందుకు అంటే ప్రేమించాలంటే ప్రేమ శ్రేష్టమైనదంట. ఏంటిది ఒకసారి తీయండి కొరింథీయుల. ఈ విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను.
ప్రేమ శాశ్వత కాలముండును.
ఇదొక్క మాటతోనే నేను ముగిస్తాను. నెక్స్ట్ వారము సంఘము పరిశుద్ధత కలిగి ఉండాలి, సంఘము ప్రార్థన కలిగి ఉండాలని ఈ రెండు విషయాలు నెక్స్ట్ వారం చెప్తాను. ఇప్పుడు ఒకటి కొరింథీయుల పదమూడు పదమూడు చూడండి.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
అబ్బా బాబా, ఏంటిదట శ్రేష్టమైనది?
శ్రేష్టమైనది ప్రేమ.
ఏంటిది? మూడులో చూసుకుంటే ఇక్కడ ఏమున్నదట? ఏంది?
విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు
విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. ఈ మూడిటిలో నిలిచినది, వీటిలో శ్రేష్టమైనది ప్రేమే.
ప్రేమయే.
మరి విశ్వాసము, నిరీక్షణ, నేను అందుకనట విశ్వాసం కొన్ని విషయాలు వలన కొన్ని ఏంటంటే ఆవగింజంత విశ్వాసం ఉంటే ఇక్కడ నుండి అక్కడికి వెళ్తుందని చెప్పినా కదా, అంత విశ్వాసం ఉన్నది. మరి అప్పుడు ప్రేమ లేదా? నిరీక్షణ, పేషెన్సీ. చాలామంది నిరీక్షిస్తుంటా ఉంటారు, దేవుడు ఎప్పుడైతే నా కార్యం చేస్తున్నాడో, ఎప్పుడు ఏం చేస్తున్నాడో అన్న నిరీక్షణ కలిగి ఉంటా అంటారు. కానీ దేవుణ్ణి ప్రేమించడం మర్చిపోతారు. నీ విశ్వాసం మంచిదే, నిరీక్షణ మంచిదే, కానీ అంతకంటే ఏంటిదంట?
ప్రేమ.
బహుగా. అందుకే నేను ఇప్పుడు ఏం చెప్పినా, బహుగా నీ యెహోవాను ప్రేమించాలి. బహుగా ఎప్పుడైతే నువ్వు ఆయనకు మొదటి స్థానం అయితే ఎప్పుడైతే ఇస్తావో, ఎప్పుడైతే అపోస్తల బోధ నువ్వు సాహసం కలిగి ఉంటావో, ఆ పరిశుద్ధాత్మతో ఎప్పుడైతే సాహసం కలిగి ఉంటావో, మీరందరూ ఏక మనసు కలిగి సహోదరులు అందరూ కలిసి ఐక్యత కలిగి ఎప్పుడైతే ఉంటారో అప్పుడు ఏం చేస్తారంటే మీకు ఎంతో మేలు జరుగుతుంది. మీకు కనబడతలేదు కానీ మీ వెనుక మేలు జరుగుతూ వస్తూనే ఉంటా కదా. హల్లెలూయా. కీడు పోయి ఏం జరుగుతుంది?
హల్లెలూయా. మేలు.
మేలు జరుగుతుంది. ఎప్పుడైతే నీకు మేలు కావాలంటే నువ్వు మొదటగా ఏం చేయాలా? సహవాసం కలిగి ఉండాలి, తర్వాత ఐక్యత కలిగి ఉండాలి, తర్వాత దేవ దైవ ప్రేమ కలిగి ఉండాలి.
ప్రేమ.
ఎప్పుడైతే ఈ మూడు మీ జీవితంలో ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆశీర్వదించబడతారు. కనుక ఒక్కసారి మీరు మనలో మనం ఒకసారి పరీక్షించుకున్నాం, ప్రభువా ఇవి ఉన్నాయా లేవా, ఈ మూడు నాలుగు ఉన్నాయా లేదా?